Hi, this is Rahul Vijay. Please do subscribe to Telugu Stop dot com.
Please subscribe to TeluguStop.
Please subscribe TeluguStop.
Subscribe to TeluguStop.
Hi everyone, this is Yashwant here. Uh, please subscribe TeluguStop.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
బ్రీదింగ్ అదైనా సరిగ్గా చేసేదానికి అవుతుందా? గాలి కూడా సరిగ్గా లేదు తీసుకునేదానికి. That is one thing. ఉన్న డీప్ నేను I I already mentioned in the yoga class, more than forty percent of the lung volume we are not using at all. So how do we get లోపలికి ఆక్సిజన్ వెళ్తేనే మనకు శక్తి వచ్చేది. We are not able to take in enough amount of air properly. Forty percent of the lung space is dead స్పేస్గా ఉంది. We are not using it at all. And దాంతోపాటు ఈ సిటీస్లో పొల్యూషన్, డస్ట్, దానివల్ల asthma has become such a common thing. లోపలికి ఊపిరి తీసుకోవాలంటే ఒక పఫ్ కొట్టుకోకుంటే పొద్దున రాత్రి అది కావట్లేదు. అది ఎవరికి? చిన్న చిన్న పిల్లలకి అది అసాధ్యంగా ఉంది. So breathing. So we talked about clearing our motion, also urination. Urine కూడా ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది, ఎస్పెషలీ మెన్. ప్రాస్టేట్ ప్రాబ్లం ముందు సెవెంటీ ఎయిటీకి వచ్చేది, ఇప్పుడు ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్టీకే ప్రాస్టేట్ ప్రాబ్లం. రాత్రంతా లేచి లేచి మళ్ళా యూరిన్ పోతుండాలి, కష్టం, మళ్ళా నిద్ర పట్టదు యూరిన్ వెళ్తే. ఉమెన్కి ఇంకా ఒక చాలా కామన్ ప్రాబ్లం, దగ్గితే తుమ్మితే ఏం చేసినా యూరిన్ ఎస్కేప్ అయిపోయేది, బ్లాడర్ పైన కరెక్ట్గా కంట్రోల్ లేదు. చిన్న పిల్లల్లోనూ urination problem, ten years eleven years twelve years అయినా బెడ్ వెట్టింగ్ ప్రాబ్లం, కంట్రోల్ లేదు, వాళ్ళకు తెలియట్లేదు. Then we spoke about sleep, we spoke about breathing, we spoke about locomotion, walking. Another very important thing, every animal has the natural innate tendencies for reproduction. మన progeny creating next generation continue కావాలనేది. అది ఇప్పుడు ఎలా ఉంది ప్రజెంట్ పరిస్థితి అందరికీ తెలుసు. ముందు birth control was a big issue, ఇప్పుడు infertility has become a bigger issue. Road రోడ్కి ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ సెంటర్స్, అండ్ ఎంత వాళ్ళు తీసుకుంటుండే, they use that sentiment ఉంటుంది, నాకు పిల్లలు కావాలి అనే ఒక సెంటిమెంట్ని ఎంత అబ్యూస్ చేస్తున్నారంటే వన్ టైం మీకు three lakhs four lakhs minimum just for one session of ఈ ఆర్టిఫిషియల్ మెథడ్స్ ఆఫ్ కన్సెప్షన్. ఎందుకు అలా ఉంది? వన్ సైడ్ ఉమెన్ ఓవ్యులేషన్ జరగట్లేదు, పీసీఓడి ప్రాబ్లం, పీరియడ్స్ ఆగ వస్తే ఆగదు, లేకుంటే త్రీ ఫోర్ మంత్స్ రానే రాదు, four five six months tablet వేసుకునేంత వరకు పీరియడ్స్ రాదు. What is menses? Periods అని పేరు ఎందుకు ఉంది? పీరియాడికల్గా వచ్చేదాన్ని పీరియడ్స్ అని పిలుస్తారు. తెలుగులో ఏమి ఋతు చక్రం అంటారు. సో ఒక చక్రం లాగా ఎవ్రీ మంత్ సహజంగా జరగాల్సింది, కానీ ఇప్పుడు పీరియడ్ అనేదానికి, ఆ చక్రం అనేదానికి అర్థం లేకుండా పోయింది. ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు ఆగుతుందో తెలియదు, ఎగ్ రిలీజ్ లేనే లేదు. ఇంకో side men, most of the men sperm count తక్కువ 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 అవుతూ పోతుంది, స్పర్మ్సే లేవు. సచ్ అ సిచ్యువేషన్ that మన reports, if you go to the lab and check the reports, the normal value itself has been coming down year by year. ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి మీరు చూస్తే ఫిఫ్టీ మిలియన్ వాజ్ నార్మల్ అంటే ఇప్పుడు థర్టీ మిలియన్ నార్మల్కి వచ్చేసింది. ఎవరికి ఫిఫ్టీ లేనే లేదు. సో అందరూ అబ్నార్మల్ అనే చెప్పలేరు కదా, దానికి నార్మల్ రేంజ్నే తగ్గించేసి day by day and lab by lab it is coming down and they've brought it to a level where ఎవరికి సరిగ్గా to reproduce itself has become difficult. ఇంకా సరే ఏమో జరిగింది, ఫర్టిలైజేషన్ అయింది, ప్రెగ్నెంట్ అయ్యారు. Pregnancy itself has been now looking been looked at as a disease. Pregnancy రోగమా? కాదు. దానికి మందులు అవసరమా? లేదు. కానీ ప్రెగ్నెంట్ అయిన అయ్యే ముందు నుంచి డెలివరీ అయ్యేంత వరకు రోజు మందులు మింగ అవసరమా చెప్పండి? Any animal do you see which is pregnant which is like a diseased? ఏమైనా ఉంటుందా? లేదు. ఒక పిల్లి, ఇక్కడ పిల్లి లాస్ట్ టైం వచ్చినప్పుడు, first time when we came it was pregnant, now babies ఉన్నాయి. పిల్ల పుట్టిన రోజు నుంచి it is doing all its activities. అదే తిరుగుతుంది, అదే భోజనం వెతుక్కొని వచ్చి పట్టుకో ఎలుకలు పట్టుకొస్తుంది, అదే అన్నీ చేస్తుంది. కానీ మాకు ప్రెగ్నెన్సీ అంటే ఇప్పుడు it's become equal to bed rest. తిరగద్దండి, ఇంట్లో పనులు చేసుకుంటేనే అబార్షన్ అయిపోతుందేమో అనే భయం. ఇంకా delivery don't ask. Caesarean has become normal, normal has become very rare, abnormal అయిపోయింది. సో నేను లాస్ట్ టైం ఎవరో అలాగే ఊరికే మాట్లాడుతుంటే సిజేరియన్ నార్మల్ డెలివరీనా? లేదు మేడం, నేను నార్మల్ డెలివరీ రిస్క్ తీసుకోలేదు. ఎవరైనా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే సర్జరీ చేసే ముందు రిస్క్ కన్సెంట్ సైన్ చేయించుకుంటారు. సో ఆడ లెక్కలో normal delivery is risky, caesarean is not risky, caesarean is safe. So ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాము. So why am I telling all this? And ఇంకా వన్ స్టెప్ ముందు వెళ్ళాలంటే డెలివరీ ఎలా చేస్తున్నాం, it is so unscientific. అంటే అంత unscientific way we're doing delivery. Gravity ఏ ఏ డైరెక్షన్లో ఉంది? గురుత్వాకర్షణ డౌన్వర్డ్స్. సో మీరు ఏం పైకి వేసినా, మీరు ఎంత ఫోర్స్తో వేసినా కొంచెం పైనకి వెళ్ళి మళ్ళా కిందకు వస్తుంది. సో డెలివరీ జరగాలంటే న్యాచురల్గా బేబీ బయటికి రావాలంటే ఏ డైరెక్షన్లో ఉంటే ఈజీ?
Obviously if we are in sitting position, baby will come out easily. Gravity will help pull the baby out. కానీ ఇప్పుడు ఏం చేస్తారు? Perpendicular, exactly perpendicular to gravity. So గ్రావిటీకి అగేన్స్ట్గా మేము పుష్ చేయాల్సి వస్తుంది. దానివల్ల more and more people are not able to go through normal delivery and we are ending up with more and more cesareans. అవసరమో లేదో సిజేరియన్ చేస్తున్నాం. అవసరమే ఎక్కువ అవుతుంది because we are doing it completely unscientific way. So what I'm trying to tell is, though ఇప్పుడు మనుషులు మేము మార్స్కి వెళ్తున్నాము, మేము మూన్లో కాలనీస్, ఇప్పుడు మార్స్లో they are selling property, you can buy your space in Mars or in the moon అని చెప్తున్నాం. టెక్నాలజీ ఇంత అడ్వాన్స్ అవుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చొని మీ ఇంట్లో ఏం జరుగుతుందని కెమెరాలో చూసుకోవచ్చు. ఇంట్లో ఎవరో లైట్ ఆఫ్ చేయలేదంటే మీరు ఇక్కడి నుంచి స్మార్ట్ ఫోన్తో, స్మార్ట్ లైట్స్తో ఆఫ్ చేసుకోవచ్చు. కానీ we have advanced and technology so much, but what are we, in what situation are we? Normal living being చేయాల్సినది ఒక్కటి కూడా సహజంగా కరెక్ట్గా జరగట్లేదు. Starting from eating, starting from clearing our bowels, sleeping, reproduction, breathing, walking, basic normal living బీయింగ్కి ఉండాల్సినది ఒక్కటి కూడా సహజంగా టాబ్లెట్స్ లేకుండా హాయిగా నేను అన్ని అన్నీ నాకు బాగా జరుగుతున్నాయి అని చెప్పేవాళ్ళు లేకుండా ఉండేలాంటి పరిస్థితిలో ఉన్నాం. So forget all the other things, basic కూడా సరిగ్గా లేదు.
అంత కష్టపడి పిల్లలు పుట్టినా ఆ పిల్లలకి ఏదో ఒక ప్రాబ్లంతోనే పుడుతున్నారు.
ఎన్ కరెక్ట్, ఎగ్జాక్ట్లీ. సో ఏమో ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకొని అన్ని చేసి పిల్లలు పుట్టారు, లేకుంటే సహజంగానే పుట్టారు. కానీ వాళ్ళ హెల్త్ ఎలా ఉంది? పుట్టే ముందే పాపం కళ్ళు తీసే ముందే ఇంజెక్షన్ పెట్టుకొని రెడీగా ఉన్నాం. పుట్టే ముందే ready, it's already ready, load చేసి పెట్టుకుంటారు. టు ఎందుకు అవసరమా? ముందు అందరూ పిల్లలు పుడుతున్నారు, vitamin K is a must అని చెప్తారు. ఎందుకు ముందు where was vitamin K? How are so many people normally living? Calcium tablet forty అయిన వెంటనే డైలీ కాల్షియం టాబ్లెట్ తీసుకొనే తీసుకోవాలి. ఎందుకు అవసరం? ముందు ఉన్నిందా? లేదు, గట్టిగానే ఉన్నింది. ఇప్పటికంటే అందరూ గట్టిగా ఉంటున్నారు. So why are we in this situation? మనము ఎందుకు ఇలాంటి పరిస్థితిలో ఉన్నాము? ఒక్కటి కూడా హాయిగా చేసుకోలేకుండా ఉన్నాము. సో ఫస్ట్ ఆన్సర్ is మేము అన్నీ అహ అసహజంగా ఉన్నాము, సహజంగా ఏమీ చేయట్లేదు, అన్ని ప్రకృతికి విరుద్ధంగా చేస్తున్నాము.
పొద్దున పని చేయాలి, రాత్రి పడుకోవాలి. ఆహా, నేను నా లేట్ నైట్, అందరూ ఇప్పుడు అది ఒక ట్రెండ్ అయిపోయింది. లేట్ నైట్ వరకు టూ ఓ క్లాక్ వరకు పని చేసేది, పొద్దున్న లేచేది సిక్స్కి లేయాల్సింది ఇప్పుడు nine, ten, eleven. Breakfast time లేనే లేదు, డైరెక్ట్లీ లంచ్ టైంకి లేస్తారు. సన్ రైజ్ అనేది చూసి అందరూ ఎన్ని రోజులు అయిపోయిందో. Usual general public if you ask sunrise A time జరుగుతుంది, నోబడి నోస్. వింటర్కి సమ్మర్కి తేడా ఉంటుంది, నోబడి నోస్. సన్సెట్లో తేడా కొంతమంది గమనిస్తారు, కానీ సన్ రైజ్లో తేడా గమనించరు. ఎందుకంటే వాళ్ళు లేచేదే anyway it is after sunrise, be it winter or summer. So ఇలాంటి పరిస్థితిలో ఉన్నాము because we have moved away from nature. Step by step every day we have gone so far from nature that సహజం అనేది ఏమి అని గుర్తు గుర్తు చే పట్టలేకపోతున్నాం. సో ఈ కార్యక్రమం ఏమి ఉద్దేశం అంటే, this is not for నాకు ఈ రోగం ఉంది, నాకు ఆ రోగం ఉంది, నాకు ఈ రోగం ఉంది, నా నాకు ఇదేం చేయాలి అదేం చేయాలి అని కాదు దీని ఉద్దేశం. అవన్నీ secondary, it will follow. But first ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని అందరినీ కొంచెం ప్రకృతికి దగ్గరగా తీసుకెళ్ళడం. పర్యావరణం ఉండొచ్చు, ఇక్కడ చుట్టూ ఉండొచ్చు, మీరు తినే ఆహారం ఉండొచ్చు, మీరు చేసే పనులు ఉండొచ్చు రోజు. So what are we? We are made of what we eat and we are what we do. So దాన్ని అన్ని అన్ని దాన్ని కొంచెం ప్రకృతికి దగ్గరగా వెళ్తే automatically your health will improve. Why are we unhealthy? Because we have moved away from nature. So how do we get back to health అంటే move towards nature, follow nature. So that is the main ఉద్దేశం ఈ కార్యక్రమానికి ఉద్దేశం. Starting from what time you get up. So మీరు ఇక్కడికి సెవెన్ ఓ క్లాక్కి అందరూ స్నానం చేసి రెడీ ఉండాలి రేపు పొద్దున యోగాకి. ఎలాంటి నీళ్ళు? I already told, గోరువెచ్చని నీళ్ళు నీళ్ళల్లోనే అందరూ స్నానం చేయండి, not hot water.
మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.